మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వాళ్ళకి ఆకస్మిక నిర్ణయాల వల్ల కొంత అనుకోని చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే అనుకోని ప్రయాణాలకి, ముఖ్యమైన విషయాలు వాయిదా పడడానికి అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఎలాంటి ప్రణాళిక ఏర్పరచుకున్నా కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకొని, ఒకవేళ ఏదన్నా జాప్యమైనా లేకపోతే అది పోస్ట్ పోన్ అయినా కూడా దాని గురించి ఎక్కువగా చింతించకుండా వీలైనంత వరకు ప్రణాళికను సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ వృషభ రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు అనుకూలంగా ఉంటాయి, మైత్రి బంధాలు పెరుగుతాయి, వ్యక్తుల సహకారం బాగుంటుంది. అలాగే చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో వ్యక్తుల యొక్క సహకారంతో పనులు నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా మీ ఆలోచనలు అంటే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కావచ్చు, పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, అత్యంత ఆత్మీయుల్ని సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటారు.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ మిథున రాశి వాళ్ళకి దైనందిన కార్యక్రమాల్లో కొంత మార్పులు అనేవి ఏర్పడతాయి. అలాగే శత్రు రోగ రుణాలని జయించడానికి ఎక్కువ శాతం తాపత్రయపడతారు. ఆర్థిక సంబంధమైన విషయాల మీద దృష్టి అధికంగా కేటాయించడం వల్ల కావచ్చు, ఎదురు చూస్తున్న ధనాన్ని అందుకునే విషయంలో కావచ్చు, అనవసరమైన చికాకులకు అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే మీకు రావాల్సిన ధనమైనా మీరు ఇతరులకు ఇచ్చే ధనం విషయంలోనైనా అపార్థాలకు అవకాశం లేకుండా జాగ్రత్త వహించాలి.